రండి
అన్నీ నువ్వే కదా పెడుతున్నది, పేరుకి మేమే కానీ. సరే, ఆ రూమ్ రూమ్ నుంచి వస్తుంది, కలిసి పెట్టాలి.
మమ్మీ,
రూపు టెంకాయ తీసుకుని కొట్టు కొట్టు. నాకు ఇచ్చి ఆర్తిస్తుంది.
పట్టుకోండి పట్టుకోండి మాయ్, రాండి మాయ్.
రంగన్నా జర సైడ్ ఉన్నా.
పడింది.
మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అని యాక్చువల్గా గౌరవనైన మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు పెట్టాం. దాని మీద అన్ని మున్సిపాలిటీస్లో పార్కులు కావచ్చు, సెంట్రల్ డివైడర్ కావచ్చు, ఏదైనా ట్యాంక్స్ ఉండే ట్యాంక్స్ని యాక్చువల్గా మోడర్నైజ్ చేయటం కావచ్చు, బ్రహ్మాండంగా చేసాం. ప్రజల యొక్క మన్ననలు బ్రహ్మాండంగా పొందాం. కానీ ఈ గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం వాటినన్నింటినీ నిర్మాణం చేసింది. ప్రతి ఈ రాష్ట్రంలో ప్రతి పార్కులో జిమ్ ఎక్విప్మెంట్ ఇచ్చా, పిల్లలకు ప్లే ఎక్విప్మెంట్ ఇచ్చా. ఇప్పుడు పోయి పార్కులో చూస్తే అన్ని స్ట్రక్ అయిపోయినాయి. ఇవాళ మరి నలభై నాలుగు దాంట్లో పార్కు పోతే అన్నీ ఆల్మోస్ట్ ఉన్న ఒక్కడ తప్ప అన్నీ స్ట్రక్ అయిపోయినాయి. పిల్లలు ఆడుకోవటానికి లేకుండా పోయినాయి. కొన్నిటికైతే కమ్ములు చుట్టుండారు ఆ ఊగులాడి. ఇలా గత ప్రభుత్వం ప్రజలు, ప్రజల అవసరాలు. ఒక మున్సిపాలిటీ అంటే ఏంటంటే ప్రజలకు ఫస్ట్ వాళ్ళ ఇంట్లో వచ్చే చెత్త చెదారం ప్రాపర్గా తొలగించడం. దానికి చెత్త పన్ను వేశారు, దానికి సిస్టమ్ లేదు, ఆ వెహికల్స్ ఏదో పెట్టారు, వాళ్ళు కోర్టుకు పోయారు. ఈ విధంగా అంత అస్తవ్యస్తం. డ్రింకింగ్ వాటర్ ఆ రోజు ఈ రాష్ట్రంలో ఎలా ఉంది అంతే. నేను రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిన ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ తీసుకొస్తే ప్రాజెక్ట్ డ్రింకింగ్ వాటర్ అది పోయింది, ఉపయోగించదు. ఎందుకంటే వాళ్ళు సెవెంటీ పర్సెంట్ ఇస్తారు, థర్టీ పర్సెంట్ రాష్ట్రం వాళ్ళ పట్ల. అమృత రెండు వేల ఇరవై ఒకటిలో ఇస్తే దాన్ని వదిలేశారు. ఇప్పుడు నుంచో సి కావచ్చు, డిఈ కావచ్చు, ఈ కావచ్చు, ఏఈ కావచ్చు, వాళ్ళందరినీ కూడా కన్సల్టెంట్లు కావచ్చు, డిజైనర్స్ కావచ్చు, గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళు కావచ్చు, కమిషనర్ కావచ్చు. ఇది కొద్దిగా టైం తీసుకుంటుంది. ఎందుకంటే బాస్కెట్ బాల్ కోర్టు ఒకటి చక్కగా చేయమన్నాను, ఫుట్బాల్ కోర్టు చేయమన్నాను, క్రికెట్ పిల్లలు ఆడుకోవటానికి కన్వీనియంట్గా చేయమన్నాను. అదేవిధంగా రన్నింగ్ చుట్టూ అంటే ఈ ఈ పరిసర ప్రాంతంలో ఉండే వార్డులలో ఉండే వాళ్ళందరూ ఇదంతా కంప్లీట్ చేస్తారు. ఈ విధంగా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మరికొన్ని పార్కులను యాక్చువల్ చేస్తారు. ఈ విధంగా నెల్లూరులో ఉన్న అన్ని అన్ని పార్కుల్ని, అదేవిధంగా స్కూళ్ళల్లో ఉన్న ప్రతి గ్రౌండ్ని పూర్తి చేస్తే, ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న అన్నిటి కూడా చేస్తామని.
రెండు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోతాను. రెండు మాటలు మాట్లాడేసి రెండు మాటలు
అయితే ప్రతి ఒక్కరు కొద్దిగా ఓపిక ఉండండి, ఖజానా లేదు.
ఉంటారా?
ఇప్పుడు ఇప్పుడే ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు చిన్న చిన్నగా అడుగులేస్తూ ఒక స్టేజ్కి వచ్చాం. ఇంకా కొంత సమయం పడుతుంది కాబట్టి అందరూ ఓపిక పట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.